ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. సంస్పృశంగాం నమస్కృత్య కుర్యాత్తాం చ ప్రదక్షిణం ప్రదక్షిణీకృతా తేన సప్తద్వీపావసుందరా. పారాశర స్మృతిలో ఉన్నటువంటి ఈ గోమాత ఆరాధనా విధానానికి ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. తాకవలయు గోవు తాకినంతనే పాతకాలు పోవు, వందనాలు చేయ చుట్టూ తిరగ వచ్చు భూ ప్రదక్షిణ ఫలం, కామధేను మాత భక్త సులభ. గోమాత మనకు తెలిసినది, మచ్చిక ఉన్నది, గోపాలురు దగ్గర ఉన్నది అయితే కనుక ఆ గోమాతను తాకి నమస్కరించి చుట్టూ ప్రదక్షిణను చేయాలి. ఇలా చేస్తే, ఈ మూడు విధాలుగా చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలం వస్తుంది. అంటే భూమండలం మీద ఉన్న సమస్త తీర్థముల్లో స్నానం చేసిన ఫలము, సేవించిన ఫలము, అలాగే సకల క్షేత్రములు దర్శించిన ఫలము వస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు పరిచయం లేనివి, కొత్తవి అయిన ఆవుల దగ్గరకు వెళ్ళడానికి, వాటిని తాకటానికి ప్రయత్నం చేయకూడదు. వాటికి దూరంగానే ఉండాలి. దూరంగా ప్రదక్షిణను చేయాలి. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.